హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా సమాజం ఎంత భయంకరంగా తయారయ్యిందంటే, ముఖ్యంగా మా ఆడ లేడీసే వీళ్ళు ఎట్లా తయారవుతున్నారు అంటే, మొన్నటి వరకు మొగుళ్ళని చంపిన ఆడవాళ్ళని చూసినాం. నేను ఈ మొగుళ్ళని చంపిన ఆడ లేడీస్ కిలాడీలు అంటే నన్ను రకరకాలుగా ట్రోల్ చేసుకున్నారు ఆ రోజు. కానీ నిజంగా సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. బయటకు వచ్చే ఇష్యూస్ చాలా తక్కువ, ఇంటర్నల్గా చాలా జరుగుతున్నాయి ఇలాంటివి. ఇలాంటి సంఘటననే నిన్న ఒకటి జరిగింది. హైదరాబాద్లోని పటాన్ చెరువులో ఉంటున్నటువంటి ఒక మహిళ ఒక మహిళ పాపం పేరు వద్దులేండి కనుక, నా దగ్గర రెండు వేల కోట్లు ఉన్నాయి, ఆ రెండు వేల కోట్లు తీసుకురావడానికి కంటైనర్లు కావాలి అని చెప్పి దొరికిన మగవాళ్ళని అల్లా టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర పుష్కలమైన డబ్బులు వేసిందంట. అది సరిపోనట్టు ఇంకా ముప్పై ఐదు వేలకే తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళని, ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని మాయమాటలతో మోసం చేసి ఓవరాల్గా పద్దెనిమిది కోట్లకి ముంచిందంట. అంటే అర్థం చేసుకోండి, రెండు వేల కోట్లు ఉన్న ఆవిడ దగ్గర కంటైనర్ కొనడానికి డబ్బులు లేవా? నిజంగా మగవాళ్ళది చాలా పెద్ద మనసు, జాలిగుండె. ఎంత జాలిగుండె అంటే, ఎవరో పరిచయం లేని ఆవిడ వచ్చి నాలుగు తిప్పులు తిప్పి సార్ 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 అని మెలికలు తిరగంగానే ఆయన ఒంటి మీద ఉన్న బనియను రాయితో సహా విప్పించేలాగా ఉన్నారు. ఇంత భయంకరంగా తయారవుతున్నారు మా అన్నలు పాపం. అదే ఇంట్లో రాఖీ కట్టిన చెల్లి అడిగింది అనుకోండి, ఓ వెయ్యి రూపాయలు ఇవ్వండి అంటే అయ్యో పది రూపాయలు కూడా లేవే పర్సులో అంటారు. అదే ఇలాంటి మాయ లేడీస్ వచ్చి చెప్తే ఎంతున్నా తీసిస్తారు నిజంగా. ఇలాంటి ఇన్సిడెంటే, సేమ్ ఇలాంటి ఇన్సిడెంటే ట్వంటీ టూలో నా కజిన్ రాజ్భూపాల్ రెడ్డి అని చెప్పి బంజారాహిల్స్లో ఉంటారు, ఆయన దగ్గర జరిగింది. ఆవిడ పేరు లక్ష్మి, మాది ఖమ్మం అండి, నేను బ్యాంక్ ఎంప్లాయీని. మా బ్యాంక్లో ఒక చిన్న ఇష్యూ జరిగింది, సారీ ఇది ఇంటర్నల్, నేను బయటకు చెప్పకూడదండి, కానీ నా దగ్గర ఒక ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఐదు వేల కోట్లు మొత్తం బ్యాంక్లో నుండి తీసి మెల్లగా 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 నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి ఒక రూమ్లో పెట్టేశాను. అక్కడ నుండి ఇక్కడికి డబ్బులు తీసుకురావడానికి నాకు ఒక వెహికల్, బ్యాగ్స్ కావాలి కొన్ని అని చెప్పి, సరే అనేసి ఐదు వేల కోట్లు కదా, మళ్ళీ ఐదు వేల కోట్లు వస్తాయి కదా అని చెప్పి అవి హైదరాబాద్ షిఫ్ట్ చేశాక పెట్టడం కోసం అని ఒక డూప్లెక్స్ విల్లా తీసుకున్నారు. లీజ్కే తీసుకున్నారు అనుకోండి, టైం బాగుంది పాపం కొనలేదు, చేతిలో టైంకి మామూలు దగ్గర డబ్బులు లేవేమో, లీజ్కి మాత్రమే తీసుకున్నాడు. నెలకి ఎనభై వేలు రెంట్. బంజారాహిల్స్లో రెంట్లు ఎట్లుంటే మనకు తెలియదు ఏముంది, మంత్లీ ఎయిటీ థౌసండ్ రెంట్. మంచి డూప్లెక్స్ విల్లా ఒకటి రెంట్కి తీసుకున్నాడు. ఆవిడకు ఒక ఫార్చునర్ అయితే కొనిచ్చిండు. డబ్బులు లేకపోతే బయట అప్పు చేసి మరీ తీసుకొచ్చి కొనిచ్చిండు. అక్కలో చెల్లెలో ఇమ్మంటే వెయ్యి రూపాయలు పాకెట్లోంచి బయటకు తీయని అన్నలు ఇలాంటి వాళ్ళ కోసం ఇట్లా ఖర్చు పెడతా ఉంటారు. ఫార్చునర్ రిలీజ్ చేయించేసిండ్రు. ఎవ్రీ మంత్ ఇంటి రెంట్ కడతా ఉన్నాడు. ఆవిడకి బ్యాగ్స్ అంటే బ్యాగ్స్ దగ్గర దగ్గర ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి, ఇంకా ఐదు వేల కోట్లు అంటే చాలా బ్యాగ్స్ కావాలి కదా, లెక్కలేనన్ని బ్యాగ్స్ పాపం కొనిచ్చిండ్రు. ఇదంతా అయ్యింది. రేపు ఎల్లుండి, ఈరోజు వర్కింగ్ డే కదా, హాలిడే రోజు తీసుకొద్దామని, హాలిడే రోజు ఏమో ఇంకేదో ఇంకేదో సాకు చెప్పి, ఓ రోజు తలనొప్పి అని, ఓ రోజు బాడీ పెయిన్స్ అని, ఓ రోజు ఇంకేదో అని, ఏముంది నాలుగు తిప్పులు తిప్పి లేదండి అలా కాదండి అంటే కథం పడిపోతారు. మగవాళ్ళు ఏముంది పాపం జాలిగుండే కదా కరిగిపోతుంది.
ఇట్లా ఆవిడ సంక్రాంతికి తీసుకొద్దాము, దసరాకి తీసుకొద్దాము, దివాళికి తీసుకొద్దాము అని ఎయిట్ మంత్స్ గడిపిందండి. ఎయిట్ మంత్స్ తర్వాత ఓ ఫైన్ డే నైట్ టైంలో అట్లా కాల్ చేసి, లేదండి ఇట్లా దొరికిపోయినాము, పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని అరెస్ట్ చేశారు, ఇదే మీకు లాస్ట్ కాల్, డబ్బులు మొత్తం సీజ్ చేశారు, వెహికల్ కూడా సీజ్ చేశారండి, మీరు నాకు కాల్ చేయకండి, మీ మీద నాకున్న అభిమానంతో మీ మంచితనాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పేరు నేను చెప్పలేదు, పుసుక్కని ఇవన్నీ మీరు కొనిచ్చినారు అని చెప్తే మిమ్మల్ని కూడా జైల్లో వేస్తారు, ఈ ఫోన్ పోలీసు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, రేపటి నుండి ఈ నెంబర్ పనిచేయదండి, మీరు ఈ నెంబర్కి ట్రై చేయకండి, సారీ అండి మీకేం చేయలేకపోతున్నాను, నేను చాలా హెల్ప్ చేద్దాం అనుకున్నాను మీకు, కానీ సారీ అండి అని చెప్పి కాల్ కట్ చేసి. మా వాడి పరిస్థితి చూడాలి నెక్స్ట్ డే నుండి. అదే అమ్మ అడిగి తీస్తారా? అమ్మ పదివేలు అడిగి తీస్తారా? పెళ్ళాం అడిగి తీస్తారా? అమ్మ అక్క చెల్లె పక్కన పెట్టండి, కట్టుకున్న భార్య అడిగి తీస్తారా? ఉన్న బాధలన్నీ గుర్తుకొస్తాయి. అదే ఒక బయట ఎవరో కిలాడి లేడీ వచ్చి నాలుగు తిప్పులు తిప్పి నాలుగు మెలకలు తిరగంగానే బయట అప్పులు చేసి త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అనుకుంటూ అప్పులు చేసి తీసుకెళ్లి దాని చేతుల్లో పెడుతుంది. రాత్రికి రాత్రి ఆవిడ మంచి ప్రణాళికతోటి చెక్కేసి, రేపటి నుండి మీ పరిస్థితి ఏంది? అప్పుల వచ్చి ఇంటి మీద పడతారు. ఏమో అంటారు కదా, చెప్పకుండా మానం పోతుంది లేకపోతే ప్రాణం పోతుంది అని. ఒక ఆడపిల్లని చూసి, ఏదీ లేని ఒక ఆడపిల్ల, ఓన్లీ పేరు మాత్రమే తెలుసు, ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి ఒక ఆడపిల్లని చూసి కోటి కోటి ఇరవై లక్షలు ఎక్కడి నుండి ఇచ్చారు? ఏ రకంగా ఇచ్చారు? అదే మీ ఫ్రెండ్ ఎవడన్నా ఒక ఐదు వేలు ఇమ్మంటే వెంటనే బాండ్ రాసుకుంటారే, లేదంటే వెంటనే ఒక ప్రూఫ్ అయితే దగ్గర పెట్టుకుంటారు కదా, ఫోన్ పేను అదో ఇదో చేసి. అదే ఆడవాళ్ళకి ఇమ్మనేసరికి ఇంట్లో అనవసరంగా ఇంట్లో తెలుస్తుంది, ఇంట్లో తెలిస్తే ఎక్కడ ఏమనుకుంటుందో, ఎట్లా అర్థం చేసుకుంటుందో అని చెప్పి డైరెక్ట్ వెళ్ళి పేమెంట్ ఇచ్చేస్తారు. మనీయే చేతికి ఇచ్చేస్తారు, లిక్విడే చేతికి ఇచ్చేస్తారు వితౌట్ ప్రూఫ్. మీరు పెళ్ళానికి దొరకొద్దు అనుకుంటారు, రేపు ఆవిడే మీకు దొరకకుండా వారిపోతుంది. పైసలు బాయే, బయటకు తెలిస్తే పరువు పోతుంది, తెలియకపోతే ప్రాణం పోతుంది. ఇలాగా ఇది నా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్. ఇలాంటివి సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటి నుండి మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇలాంటి ఇష్యూస్లో ఆడవాళ్ళకంటే మగవాళ్ళే ఎక్కువ మోసపోతారు. ఆడవాళ్ళు ఏమన్నా మోసపోతే ఐదో పదో ఇస్తారు, చిన్న చిన్న ఇష్యూల్లోనే మోసపోతారు, కానీ మరి ఇంతింత పెద్ద పెద్ద అమౌంట్లు అయితే ఇవ్వరు. ఈ భారీ మోసాలన్నీ లేడీసే చేస్తున్నారు, జెంట్సే మోసపోతున్నారు. అట్లా అని నేను మొత్తం ఆడవాళ్ళందరినీ తప్పు పట్టట్లేదు, కానీ ఆడవాళ్ళల్లో చాలా వరకు ఈ మధ్య కాలంలో ఈజీ మనీకి అలవాటు పడ్డారు. రియల్ ఎస్టేట్ అంటారు, ఏదో దిక్కుమాలిన ఫ్లాట్ ఒకటి చూపిస్తారు, దాని మీద ఎన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయో తెలీదు. ఆడికి వెళ్ళి హాహా లేదండి అని కొంచెం మెలికలు తిరుక్కుంటూ తిప్పి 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 చెప్పంగానే కథం వీడు మొత్తం బలైపోతాడు. వాళ్ళు తిప్పే తిప్పుళ్లకు ఎంత మొండి మొగాడైనా బెండవ్వాల్సింది.
అదేలేండి మా ఆడోళ్ళ క్రెడిట్ గ్రేట్. ఇట్లా తిప్పుకుంటూ నిజంగా చాలా సంసారాలు రోడ్డున పడుతున్నాయి. ఇవి బయటకి రావట్లేదు కానీ నా కళ్ళ ముందు ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను ఇన్సిడెంట్లు ఇలాంటివే జరిగినాయి. చెప్పుకోలేరు, దాచుకోలేరు, అప్పులు కట్టుకోలేక చచ్చిపోతున్నారు. అందుకే అన్నదమ్ములారా, ఎవరు పడితే వాళ్ళు తిప్పిండ్రు కదా అని చెప్పి అనవసరంగా కరిగిపోకండి. తర్వాత మీ భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకండి. మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యామిలీ ఉంటుంది, ముందు ఆ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వండి. ఏదన్నా ఉంటే లీగల్గా చేసుకోండి. ఇలాంటి ఇల్లీగల్ వాటికి అనవసరంగా మీరు అట్రాక్ట్ అయ్యి సంసారాన్ని రోడ్డున పడేసుకోకండి. నేను ఈ మధ్యకాలంలో చాలా చూసాను. ఈ మొగుళ్ళని చంపుడు అనేది లైట్, ఇలాంటి ఇన్సిడెంట్ల ముందు చాలా పెద్ద పెద్ద నేరాలు చూసాను. ఇలాంటి పాపం బయటకు చెప్పుకోలేరు. కోటి రూపాయలు ఇచ్చినా కూడా, ఒక లేడీకి కోటి రూపాయలు ఇచ్చినా కూడా నేను పలానా ఆవిడకి ఇచ్చినాను అని చెప్పుకోలేరు. రేపు ఆవిడే అంటది, ఏం చూసి ఇచ్చావు నాకు, నాకెందుకు ఇచ్చినావు, నా దగ్గర ఏముందని చూసినావు, నాకేమీ లేదు, కోటి రూపాయలకి నన్ను ఎట్లా నమ్మినావు నువ్వు, ప్రూఫ్ ఉందా అని. మీరు ఇంట్లో వాళ్ళకి ఫ్యామిలీకి భయపడి ప్రూఫ్ లేకుండా ఇస్తారు, అదే వాళ్ళకి ప్లస్ అయింది. ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. ఇంకొకసారి ఇలాంటి వార్తలు రాకుండా చూసుకోండి. ఎదుటి వాళ్ళకి చాయిస్ ఇవ్వద్దు. ఒకవేళ లేడీస్ ఎవరైనా వస్తే నిజంగా వాళ్ళ అవసరం ఎంత, వాళ్ళ వర్త్ ఎంత, వాళ్ళకి ఇవ్వడం కరెక్టేనా, ఇస్తే మళ్ళీ వస్తాయా, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది తెలుసుకున్న తర్వాతే బిజినెస్లకి దిగండి. ఆడ లేడీస్, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. ఆయనతో మళ్ళీ మీరు కారాలు మిరియాలు నూరేరు, మమ్మల్ని అంటుంది మమ్మల్ని అంటుంది, ఆడదయ్యుండి ఆడోళ్ళని అంటుందని. నాకేం శత్రువులు కాదు, నేను ఆడపిల్లనే. కానీ కొన్ని విలువలు ఉంటాయి, వాటిని మనం కాపాడుకోవాలా. ఒకరిద్దరు చేసే తప్పు వల్ల అందరూ బలవుతున్నారు. Thank you.